అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం రెండు పథకాలను అయితే అమలు చేయబోతోంది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఒక పథకానికి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు, అంటే రేపు సాయంత్రం నాలుగు గంటలకు రేపు సాయంత్రం నాలుగు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రారంభిస్తారని చెప్పేసి షెడ్యూల్ కూడా విడుదల చేసేసింది ఏపీ ప్రభుత్వం. మరి దీంతో పాటుగా మరొక పథకాన్ని కూడా ఇదే నెలలోనే, ఈ అక్టోబర్ నెలలోనే ప్రారంభించబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ముఖ్యంగా ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనకి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మేలు జరుగుతుంది. మరి ఆ రెండు పథకాలు ఏవి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు వస్తాయి, ఏ ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి అనర్హుల అంటే అర్హుల లిస్టు అనర్హుల లిస్టు కూడా విడుదలైంది. అర్హుల లిస్టు అనర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా అంటే ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కింద ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ఆ వాట్సాప్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఉన్నటువంటి వారందరికీ కూడా వీడియో లింకును షేర్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి ఉన్న షేర్ బటన్ పైన నొక్కితే మీకు ఈ వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది కదా, వీటి ద్వారానే షేర్ చేసేయండి వీడియోని. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే వస్తాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యంగా రేషన్ కార్డు ఉంటే చాలండి, సంక్షేమ పథకాలు మన చేతిలో ఉన్నట్లే. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వీళ్ళందరికీ కూడా రెండు పథకాలను అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేయబోతున్నారు. ఇందులో మొట్టమొదటి పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే సొంతంగా ఆటో మరియు క్యాబ్ కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు సాయంత్రం నాలుగు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ దసరా కానుకగా ఒక్కొక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క పథకానికి గతంలో వాహనమిత్ర అనే పేరుండేది. మరి ఆ వాహనమిత్ర పేరును తీసేసి ఆటో డ్రైవర్ సేవ అని చెప్పేసి పేరు మార్చడం జరిగింది. మరి ఆటో డ్రైవర్ సేవ అనే పథకం ద్వారా సొంతంగా ఆటో కలిగి ఉన్నటువంటి వారికి, అలాగే మనకు సొంతంగా మ్యాక్సీ క్యాబ్ కలిగినటువంటి వారికి మనకి యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఎవరైనా సరే లగేజ్ ఆటోలు ఉన్నా, మరే ఇతర ఆటోలు ఉన్నా కానీ, గూడ్స్ వాహనాలు ఏవైనా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రాదనమాట. ఆ యొక్క పథకానికి మీరు అర్హులు కూడా కాదు. ఆల్రెడీ ఈ పథకానికి అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితా అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి అర్హుల జాబితాలో పేరుందా లేదా, అనర్హుల జాబితాలో పేరుందా అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అర్హుల జాబితాలో పేరుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. అర్హుల జాబితాలో పేరు కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావు. మరి అర్హుల జాబితాను మీరు ఆన్లైన్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేదా ఆఫ్లైన్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. మరి రేపే ఈ పథకం విడుదలవుతుంది కాబట్టి ఇప్పుడు మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవాలంటే మీ ఫోన్లోనే మీరు లింక్ ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో కూడా. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అనేటివి విడుదలవుతాయి. అంటే ఒక సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో మీరు ఆటో డ్రైవర్ సేవ అని చెప్పేసి అక్కడ పథకాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కింద ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సెలెక్ట్ చేసుకోవాలి. మరి కింద ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేస్తే కింద డీటెయిల్స్ వస్తాయి మీకు. అక్కడ మీ పేరు, మీ ఊరు పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు ఇవన్నీ కూడా వస్తాయి. మీ పేరు, అన్ని డీటెయిల్స్ ఉంటాయి. మీ వివరాలు, మీ బండి వివరాలు కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఉంటేనే అక్కడ రిమార్క్స్లో ఏవి కూడా అప్డేట్ ఉండకూడదు. అంటే మీరు ఎలిజిబుల్ not ineligible అని చెప్పి అక్కడ ఉంటుంది. ఆ రిమార్క్స్లో కనుక ఎలిజిబుల్ అని ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పథకం ద్వారా మీకు పదిహేను వేల రూపాయలు వస్తాయని చెప్పి అర్థం. అక్కడ ఒకవేళ ఇన్ఎలిజిబుల్ ఉంటే కారణం కూడా ఇచ్చింటారు, అంటే ఎందుకు ఇన్ఎలిజిబుల్ వచ్చింది, కారణాలు ఏంటి అనేసి. కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఒక సూచన చేశారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏవైనా సరే మీ ఆటో మీద కానీ మ్యాక్సీ క్యాబ్ మీద కానీ పెండింగ్ చలాన్లు ఉంటే వెంటనే క్లియర్ చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా మీరు క్లియర్ చేసుకోమని అంటే అర్థం ఏంటంటే, ఈ ఒకవేళ ఈ చలాన్లు కనుక ఉంటే డబ్బులు రాకపోవచ్చు అని నాకైతే అనిపిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఈ పెండింగ్ చలాన్లు ఏవైనా ఉంటే క్లియర్ చేసేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అట్లాంటి వారు ఎవరైనా ఉంటే పదిహేను వేల రూపాయలు వస్తాయి కాబట్టి ఈ పెండింగ్ చలాన్లు క్లియర్ చేసుకుని రెడీగా ఉండండి. అలాగే మనకు ప్రభుత్వం కూడా చాలా అవకాశాలు ఇచ్చింది ఇక్కడ. అంటే మీకు ఎఫ్సి ఎక్స్పైర్ అయిపోయినా, ఆర్సీ ఎక్స్పైర్ అయిపోయినా కానీ మీరు ఈ పథకానికి అర్హులే. ఒక నెలలోపు మళ్ళీ కూడా ఎఫ్సి ఆర్సీ అనేది మీరు రెన్యువల్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అటువంటి వారికి కూడా అవకాశం కల్పించింది. మరి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారినే ఇక్కడ అర్హులుగా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. అర్హుల జాబితాలో వారికి పేరు వచ్చింది. మరి దీంతో పాటుగా ఇక్కడ అర్హుల జాబితాలో పేర్లు రాని వారికి ఎందుకు ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళారని చూస్తే ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం ఒకటి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్తో పాటుగా ఆరు రకాల ప్రాబ్లమ్స్, అంటే ఒక సంవత్సర కాలంలో మీ ఇంటి కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా ఉపయోగించడం, నాలుగు చక్రాల వాహనం ఉండడం అంటే కారు లేదా అలాంటివి ఏదైనా ఉండడం, దాంతోపాటుగా మెట్ట మాగాని భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువ ఉండడం, దాంతోపాటుగా పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, పదివేలు లేదా పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉండడం, ఇవి కనుక అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, ఇవన్నీ కూడా ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీరు ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఖచ్చితంగా వచ్చింటారు. ఈ ప్రాబ్లమ్స్ వస్తే ఏం చేయలేము. ఒకవేళ మీకు ఈ ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా చూపించి ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కనుక వచ్చింటే అప్పుడు మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఆల్రెడీ గ్రీవెన్స్ ఆప్షన్ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. మీరు గ్రీవెన్స్ కూడా పెట్టుకోవచ్చు. గ్రీవెన్స్ పెట్టుకుంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు అర్హత ఉండి అనర్హుల లిస్టులో కనుక వచ్చుంటే ఇది మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క వాహనమిత్ర అంటే ఆటో డ్రైవర్ సేవ ఇప్పుడు పదిహేను వేల రూపాయలు మీ ఖాతాల్లోకి నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. రేపు సాయంత్రం నాలుగు గంటలకు ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన డబ్బులు కూడా రాబోతున్నాయి. ఇవి పెండింగ్ డబ్బులు, అంటే ఇది ఆటో డ్రైవర్ సేవ అనేది కొత్త పథకం. ఇప్పుడు నేను చెప్పేది పెండింగ్ డబ్బులు. ఆల్రెడీ ఏపీ ప్రభుత్వం వారి తల్లులు ఎవరు కూడా పిల్లల్ని చదివించుకోవడానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో తల్లికి వందనం అనే పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు ఇట్లా విడుదల చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మనకు చాలామందికి తల్లులకు డబ్బులు జమ కాలేదు. చాలామంది తల్లులకు డబ్బులు జమ కాకపోవడంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ తల్లులందరికీ కూడా ప్రభుత్వం పెండింగ్ డబ్బులను అయితే మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసేందుకు ఆమోదం తెలిపింది. మరి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా చేసుకుని ఉంటేనే మీకు ఈ మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పెండింగ్ డబ్బుల్లో మీకు రావడం జరుగుతుందన్నమాట. మీకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేలు వస్తాయి, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు వస్తుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి కూడా చాలామంది అర్జీ పెట్టుకున్నారు గ్రామ వార్డు సచివాలయాల్లో. మరి అవన్నీ కూడా పరిష్కారం చేస్తున్నాం. అవన్నీ కూడా పరిష్కరించి ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజాగా చెప్పింది. మరి ఇటీవల అసెంబ్లీలో కూడా దీనికి సంబంధించి మాట్లాడడం జరిగింది. మరి అర్హులు చాలామంది ఉన్నారు. ఇంకా ఇప్పటికి కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన గ్రీవెన్స్ అనేది మేము స్వీకరిస్తూ ఉన్నాం, అంటే అర్జీలు అనేది స్వీకరిస్తూ ఉన్నాం. అలాగే ఇప్పటికీ పెండింగ్లో ఉన్నటువంటి ఆ గ్రీవెన్స్లన్నీ కూడా క్లియర్ చేస్తూ వస్తున్నాం. ఇవన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాత మరొక రెండు రోజుల్లో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బుల కింద ఒక పిల్లాడుంటే పదమూడు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇలా ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఎక్కడా కూడా. మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మొట్టమొదటిగా రేపు సాయంత్రం నాలుగు గంటలకు మీకు ఈ యొక్క ఆటో డ్రైవర్ సేవ అని చెప్పి పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు వస్తాయి. తర్వాత తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు కూడా మీకు రావడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ పథకాల ద్వారా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎవరు కూడా మిస్ అవ్వద్దు, అందరికీ మనం ఈ పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ఈ విధంగా మనకు ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రెండు పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వచ్చేందుకు అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారికి పథకాలు వస్తాయండి. రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని కూడా ఏపీ ప్రభుత్వం అయితే చేపడుతూ ఉంది. కాబట్టి ఈ రేషన్ కార్డులు కలిగి ఉంటేనే మీకు రెండు పథకాల ద్వారా కూడా మేలు జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆటో ఆటో వాళ్లకు పదహైదు వేలు వస్తాయి. తర్వాత తల్లికి వందనం పెండింగ్ డబ్బుల కింద పదమూడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ఒకసారి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే ఈ జాబితా అందుబాటులో ఉంది. లేకపోయినా కానీ మీ ఫోన్లో నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ పైన క్లిక్ చేసేయండి, డైరెక్ట్గా సైట్ ఓపెన్ అవుతుంది. అందులో ఆటో డ్రైవర్ సేవ పథకానికి సంబంధించిన లిస్టులో పేర్లు చెక్ చేసుకోవచ్చు. అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించిన లిస్టులో కూడా మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకుని అక్కడ కనుక మీకు ఎలిజిబుల్ ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel అందరికంటే వేగంగా ముందుగా మీకు సమాచారాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మీరు లబ్ధి పొందొచ్చు. దయచేసి ఈ మరిన్ని సమాచారం, మరిన్ని వీడియోల కోసం వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వెంటనే కూడా ఇలా చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారం మీకు DERANGULA MAHESH channel ద్వారా అందుతూ ఉంటుంది.